అందరికీ నమస్కారం. నేను మీ Srinivasulu Reddy Mana Engineer. ఇప్పుడు మనం చెప్పుకునే విషయం ఏంటంటే బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ మరియు ఆక్యుపేషన్ సర్టిఫికేట్, ఈ రెండింటి మధ్య గల డిఫరెన్సెస్ అంటే తేడాలు. ఈ రెండు సర్టిఫికేట్స్ కూడా ఎప్పుడు కావాలి, ఎప్పుడు అవసరము, మన బిల్డింగ్ construction ఇండస్ట్రీలో ఎలా ఉపయోగపడతాయి అనే విషయాలని ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మీకు డీటెయిల్గా చెప్తాను. డియర్ ఫ్రెండ్స్, మీరు నా ఈ ఛానల్ని Subscribe చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. But don't forget to subscribe. Please subscribe my channel. Thank you, thank you very much. ఇప్పుడు మన విషయానికి వస్తే అసలు బిల్డింగ్ construction సర్టిఫికేట్ అంటే bcc మరియు occupation certificate oc, ఈ రెండింటి మధ్య తేడాలు ఏంటి అనేది అన్ని ఎలా డిఫరెన్స్ ఇస్తాం. మనం కొన్ని పారామీటర్స్ని తీసుకొని ఆ పారామీటర్స్తో ఈ రెండింటి కంపేర్ చేసుకుంటూ ఈ రెండు ఎక్కడ ఉపయోగపడతాయి, బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఎలా ఎప్పుడు ఉపయోగపడుతుంది, ఎందుకు అవసరము, ఏంటి అసలు, అలాగే occupation certificate oc ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఉపయోగపడుతుంది, ఎందుకు ఎలా ఇస్తారు అనే విషయాల గురించి డీటెయిల్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనం ఒక ఏడు పారామీటర్స్ అంటే ఆరు పారామీటర్స్, ఏడవది ఒకటి ఫైనల్ కన్క్లూజన్ లాగా అనుకున్నట్టుగా ఏడు పాయింట్లు. అంటే దాంట్లో ఏంటంటే ఒక ఆరు పారామీటర్స్, ఏడోది ఏంటంటే ఫైనల్ కన్క్లూజన్తో మనం ఈ యొక్క differences between building construction certificate and occupation సర్టిఫికేట్లోని details మొత్తం తెలుసుకోవచ్చు. ఫస్ట్ది ఏంటంటే పర్పస్, రెండవది వచ్చేసి మనకి ఇష్యూయింగ్ అథారిటీ, మూడవది వచ్చేసి టైమ్ ఆఫ్ ఇష్యూయెన్స్, నాలుగవది వచ్చేసేసి మనకి ఫోకస్ ఆన్ ఇన్స్పెక్షన్ అంటే ఏ విషయాల మీద ఫోకస్ చేస్తారు ఇన్స్పెక్టర్, ఐదవది వచ్చి యూటిలిటీ కనెక్షన్స్, ఆరవది వచ్చేసి మనకి లీగల్ ఇంప్లి ఇంప్లికేషన్ అంటే లీగల్గా ఏమేమి ఇంప్లికేట్ అది. మన ఏడోది వచ్చేసి మనం ఫైనల్గా మనం ఒక కన్క్లూజన్కి వచ్చేస్తా ఉన్నది. ఈ ఏడు పాయింట్లతోని మనకి ఈ రెండింటి మధ్య ఉన్న డిఫరెన్సెస్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనకి ఫస్ట్ వచ్చేసేసి పర్పస్. ఈ పర్పస్ అంటే ఏంది, ఉద్దేశం అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి, అట్నే occupation certificate oc ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి. ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఈ బిల్డింగ్ యొక్క పనులు అంటే total entire project of the building అంటే బిల్డింగ్లో ఉన్న ప్రతి పని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, ఇంక్లూడింగ్ అమ్యూనిటీస్ అంటే పా పార్కింగ్ ఏరియాస్ కానివ్వండి, లాన్స్ కానివ్వండి, ఏదైనా ల్యాండ్స్కేపింగ్ వర్క్స్, ఏది ఎవ్రీథింగ్ what మన అప్రూవ్డ్ ప్లాన్స్లో ఏమేమైతే మనము కనుక షో చేశామో as per the building codes ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోతేనే ఈ bcc ఇస్తారన్నట్టు. ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ వన్స్ ఒకసారి ఇష్యూ అయిందంటే ఆ ప్రాజెక్ట్లో ఎంటైర్ అన్ని అంటే టోటల్ పనులు కంప్లీట్ అయినాయి అనేది దాని యొక్క మీనింగ్ అన్నట్టు. అంటే వన్స్ ఒకసారి కనుక bcc ఉప ఇష్యూ అయితే దాంట్లో ఏమి పనులు పెండింగ్ లేవనేది దాని యొక్క మీనింగ్. అదేవిధంగా occupation certificate వచ్చేసి oc ఎప్పుడు ఇష్యూ చేస్తారంటే ఈ oc అనేది ఆ బిల్డింగ్లో స్ట్రక్చరల్గా as per the building code ప్రకారంగా స్ట్రక్చరల్గా it is safe to live అంటే మనము యాజ్ పర్ కోడ్ ప్రకారంగా ఆ బిల్డింగ్లో మనము జీవించడానికి అనుకూలమైన ప్రదేశం అనేది occupation certificate అన్నట్టు. ఈ occupation certificate అనేది మొత్తం బిల్డింగ్ ఎంటైర్ ప్రాజెక్ట్ కంప్లీట్ కానక్కర్లేదు, దీనికి ఓన్లీ ఏ స్పేస్ పర్టికులర్ స్పేస్లో దాన్ని ఆక్యుపేషన్ సర్టిఫికేట్గా ఇస్తారన్నమాట. Then next రెండవది వచ్చేది ఇష్యూయింగ్ అథారిటీ. ఈ ఇష్యూయింగ్ అథారిటీ ఎవరు? Building completion certificate issuing authority local municipal authorities కానివ్వండి, లేకపోతే టౌన్ ప్లానింగ్ అథారిటీ కానీ బిల్డింగ్స్ కంప్లీషన్ వచ్చేసి ఇన్స్పెక్ట్ చేసి టోటల్గా హండ్రెడ్ పర్సెంట్గా యాజ్ పర్ అప్రూవ్డ్ డ్రాయింగ్స్ ప్రకారంగా, అంటే ఏ మున్సిపల్ కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ అప్రూవ్డ్ చేసిన డ్రాయింగ్స్ ప్రకారంగా కంప్లీట్ అయినాయా లేదా, అన్ని పనులు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయినా చూసి ఈ బీసీసీని ఇచ్చేస్తారన్నట్టు. అదేవిధంగా occupation certificate కనుక వచ్చేటప్పుడు అయితే కూడా ఇది కూడా లోకల్ మున్సిపల్ అథారిటీ కానివ్వండి లేదా టౌన్ ప్లానింగ్ కానివ్వండి దాని యొక్క అథారిటీని వచ్చేసేసి వీళ్ళు చెక్ చేస్తారు. ఇదేంది స్ట్రక్చరల్గా స్టేబులా, ఇది మనం ఒక మనుషులు ఉండటానికి అనుకూలమైన ప్రదేశమా, it is safe to లీవా కాదా అని ఇన్స్పెక్ట్ చేసి occupation certificate ఇస్తారు అన్నట్టు. ఇప్పుడు మనకి మూడోది వచ్చేసి టైమ్ ఆఫ్ ఇష్యూయెన్స్, అంటే మనము ఈ సర్టిఫికేట్స్ ఎప్పుడు ఇష్యూ చేస్తారు. ఫస్ట్ ఏంటి మనకి బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్. ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఎప్పుడైనా ఎప్పుడు ఇష్యూ చేస్తారంటే మన ప్రాజెక్టు ఏ ప్రాజెక్ట్కి అయితే బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ bcc ఇస్తారో ఆ ప్రాజెక్టు హండ్రెడ్ పర్సెంట్గా entire total project including amenities కానివ్వండి, మనకి ఇంతకుముందు చెప్పినట్టు పార్ పార్కింగ్ ఏది ఉన్నా సరే యాజ్ పర్ అప్రూవ్డ్ డ్రాయింగ్ ప్రకారంగా ఆల్ యాక్టివిటీస్ కంప్లీట్ అయితేనే ఈ bcc ఇస్తారు. అదేవిధంగా occupation certificate ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఏ టైంలో ఇస్తారు అంటే ఆ యొక్కది అంటే టోటల్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఇండివిజువల్ ఏరియాస్ కానివ్వండి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేసి దాంట్లో సేఫ్గా ఉండగలిగే పరిస్థితి, అనుకూలమైన పరిస్థితి ఉన్నప్పుడు ఆ పర్టికులర్ ఏరియా కోసం ఒక ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారన్నట్టు. అంటే ఇది ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్కి ఇవ ఇష్యూ చేయడానికి టోటల్ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాల్సిన అవసరం లేదు. ఆ ఎక్కడైతే ఉన్నదో ఆ ఇండివిజువల్ ఐటమ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అపార్ట్మెంట్లో ఒక రెండు ఫ్లాట్లు రెడీ అయినాయి, ఆ రెండు ఫ్లాట్లలో ఒకసారి ఇన్స్పెక్ట్ చేసేసి దాంట్లో ఉన్న సౌకర్యాలు అంటే అమ్యూనిటీస్ కానీ, అంటే మామూలు ఏ కనెక్షన్స్ కానివ్వండి, మీకు నెట్వర్కింగ్ సిస్టమ్స్ అన్నీ పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, ఇది మనుషులు ఉండొచ్చు, ఉండడమే కాకుండా దాంట్లో వర్క్ చేసుకుంటూ ఉండగలగచ్చు అనేటట్టుగా సర్టిఫై చేసి ఇస్తారు అన్నట్టు. దీన్ని టోటల్ ప్రాజెక్ట్ కంప్లీట్ కాబట్టి. అదే బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ మాత్రం టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కావాలన్నట్టు. ఇప్పుడు మనకి నాలుగవది వచ్చేసేసి ఫోకస్ ఆన్ ఇన్స్పెక్షన్. అంటే ఈ ఇన్స్పెక్ట్ చేసేటప్పుడు ఏ ఐటమ్స్ మీద వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోకస్ చేసేసి మనకి ఈ సర్టిఫికేట్స్ ఇస్తారు. అంటే బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ కానివ్వండి, occupation certificate కానీ, oc కానీ, ఎప్పుడు ఏ ఏ ఐటమ్స్ వాళ్ళు బాగా చూసేసి మనకి ఈ సర్టిఫికేట్ ఇస్తారు అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది మనకి bcc అంటే బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్. ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ కనుక వచ్చినప్పుడు ఇది చాలా హార్డ్, దీని యొక్క ఫార్మాట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. అంటే ప్రతి ఐటెంని, ప్రతి యాక్టివిటీని కంప్లీట్ అయిందా లేదా అన్ని ప్రతి దాన్ని కంప్లీట్ చూసుకొని, అంటే సరి చూసుకొని, అంటే ఎంటైర్ ప్రాజెక్ట్లో ఉన్నది యాజ్ పర్ అప్రూవ్డ్ ప్లాన్స్ ప్రకారంగా స్ట్రక్చరల్ స్టేబిలిటీని వీటన్నిటిని చూసుకొని హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయినాకనే ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ కోసం మాత్రం ప్రతిదీ అంటే టోటల్ స్ట్రక్చర్ కానివ్వండి, ఫినిషింగ్స్ కానివ్వండి, ల్యాండ్స్కేపింగ్ అంటే ఎమ్యూనిటీస్లోనే కానివ్వండి, పార్కింగ్ ఏరియాస్, అంటే మనకి అప్రూవ్డ్ ప్లాన్స్లో అయితే ఏదైతే ఇంప్లిమెంట్ అయిందో ప్రతి ఐటెం కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినట్టుగా వాళ్ళకి అనిపిస్తేనే ఈ bcc ఇస్తారండి. అంటే ఈ ఐటమ్స్ మీద అంటే అమ్యూనిటీస్ ఏమేమి ఇచ్చారు వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ప్లస్ వాటి యొక్క శానిటరీ కానీ, ఎలక్ట్రికల్ కనెక్షన్స్ కానీ, ఎలక్ట్రికల్ సోర్సెస్ కానివ్వండి, ఈ ఈ ప్లంబింగ్ లైన్స్ ఎలా పోతున్నాయి అనే విషయం మీద ప్రతి ఐటెం మీద వాళ్ళు ఫైనల్ అవుట్పుట్ ఏంది అనేది తెలుసుకున్న తర్వాతనే ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఇస్తారు. అంటే it must be complete the entire project, then only they can issue the certificate అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి occupation certificate oc. ఈ oc అనేది ఇప్పుడు ఒక ఒక oc ఇష్యూ చేసేటప్పుడు ఆ పర్టికులర్ యూనిట్ కానివ్వండి, పర్టికులర్ ఒక ఏరియాని మనం తీసుకున్నప్పుడు ఆ ఏరియాకి అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేవా, అంటే ఇంక్లూడింగ్ శానిటరీ కానివ్వండి, ఎలక్ట్రికల్ పొజిషన్ కానీ, దాంట్లో ఉన్న కమ్యూనికేషన్ సిస్టమ్స్ కానీ ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం జీవించటానికి అనుకూలంగా ఉందా లేదా అనేది అబ్జర్వ్ చేసి ఈ occupation certificate ఇస్తారండి. ఈ occupation certificate ఇచ్చిందంటే ఇది hundred percent safe to live అనేది దాని యొక్క మీనింగు. కాబట్టి వాటికి కావాల్సిన సౌకర్యాలన్నింటిని కూడా వాళ్ళు చెక్ చేస్తారు. ఫార్మాట్స్ ప్రకారంగా అన్నీ చెక్ చేసిన తర్వాతనే ఈ సర్టిఫికేట్ ఇస్తారు అన్నట్టు. ఇది ఇష్యూయింగ్ అథారిటీ దేని మీద ఫోకస్ చేస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఐదోది వచ్చేసి యూటిలిటీ కనెక్షన్. ఈ యూటిలిటీ కనెక్షన్స్ ఇప్పుడు మనం సర్టిఫికేట్స్ ఇష్యూ చేసేటప్పుడు ఈ యూటిలిటీ కనెక్షన్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేసేసి ఇష్యూ చేస్తారండి. ఈ యూటిలిటీ కనెక్షన్స్ ఏంటి అంటే బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు ఏదైనా కానీ ఎక్స్టర్నల్ ఇది అంటే ఎస్టీపీలు కానివ్వండి, మనకి వాటర్ సమ్స్ కానివ్వండి, సెంట్రలైజ్డ్ వాటర్ ట్యాంక్స్ కానివ్వండి, ఏదైనా అంటే ఈ electrical connections, external connections, total only ఇంటర్నలే కాకుండా ఎక్స్టర్నల్లో ఉండే ఎమ్యూనిటీస్లో ఉండే connections, utility connections, gas supplies కానివ్వండి, ఇంకా మనకి ఏమేమైతే ఉన్నాయో మనకి టోటల్గా అవసరమైన మొత్తం టోటల్ కనెక్షన్స్ అన్నీ మన అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, ఏది మనకి డ్రాయింగ్లో ప్రొవైడ్ చేసినవన్నీ, డ్రాయింగ్లో ఏదైతే మెన్షన్ చేసారో, అప్రూవ్డ్ డ్రాయింగ్స్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ కనెక్షన్స్, యూటిలిటీ కనెక్షన్స్, శానిటరీ కానివ్వండి, water supply, electrical, gas connections, everything అవన్నీ ఇంప్లిమెంట్ అయినాయా లేదా అనేది పర్టికులర్గా చూస్తూ ఉంటారు. అదే ఆక్యుపెన్సీ సర్టిఫికేట్కి వచ్చేసినప్పుడు ఏంటంటే అదేంటి అంటే మనం నివసించటానికి అంటే మన మనం ఒక ఇంట్లో కనుక ఏదైనా ఒక యూనిట్లో నివసించడానికి అవసరమైన కమ్యూనికేషన్ బిల్స్ కానీ, ఎలక్ట్రికల్ గ్యా ఎలక్ట్రికల్ గ్యాసు, సీవర్ లైన్స్ అన్నీ పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నాయా లేవా, అవి ఆ ఇంటర్నల్ ఆ ఏరియా వరకు ఆ యొక్క యూనిట్ ఏ యూనిట్కి అయితే occupation certificate ఆ యూనిట్ వరకు చూసేసి ఈ యొక్క కనెక్షన్స్ ఉన్నాయా లేవా ఎలక్ట్రికల్ అనేది చూసి ఇస్తాం. ఇప్పుడు మనకి చివరిది లాస్ట్ది లీగల్ ఇంప్లికేషన్. ఈ లీగల్ ఇంప్లికేషన్ని మనకి యొక్క బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ కనుక మనకు వస్తే మనకి దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం లీగల్ ఇంప్లికేషన్ కోసం ఈ బి బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ చాలా ఉపయోగపడుతుంది అన్నట్టు. ఎందుకు అంటే దాంట్లో బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్లో ఎవ్రీథింగ్ ఏదేది ఎలా ఉపయోగపడింది అనేది టోటల్ డీటెయిల్గా వస్తుంది అన్నట్టు. అంటే ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ లీగల్గా అథెంటికేషన్ చేసుకుంటే చేసుకుంటే అన్ని విధాలుగా మనకి ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేది అదేవిధంగా occupation certificate ఏంటంటే మనకి హోల్ ప్రాజెక్ట్ కాకుండా దాని పర్టికులర్ యూనిట్కి ఈ occupation certificate ఇచ్చినప్పుడు ఒకసారి occupation certificate అది లివింగ్ అది అంటే దాంట్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ దీన్ని లీగల్గా మనం దాన్ని ఉపయోగించుకోవడానికి ఈ occupation certificate కూడా మనకు ఉపయోగపడుతుంది. అంటే దాంట్లో ఉన్న జరిగిన జరగకుండా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే రేపు ఈ రెండు సర్టిఫికేట్ కూడా చాలా ఉపయోగపడతాయి ఎవరికైనా. ఇప్పుడు మనం ఏడవది వచ్చేసి ఫైనల్ కన్క్లూజన్. ఈ ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే ఈ రెండు సర్టిఫికేట్స్ కూడా bcc బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ కానివ్వండి, oc అంటే occupation certificate కానీ, రెండు కూడా గవర్నమెంట్ అథారిటీసే ఇన్స్పెక్ట్ చేసి ఇష్యూ చేస్తాయి అన్నట్టు. అంటే ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ అనేది కూడా ఇష్యూ చేసేది ఏంటంటే ఎంటైర్ ప్రాజెక్ట్ టోటల్ ఏదైతే ఉన్నదో ఎంటైర్ ప్రాజెక్ట్ టోటల్ అపార్ట్మెంట్ అయినా కానీ విల్లాస్ అయినా టోటల్ ప్రాజెక్ట్లో hundred percent including amenities common ఏరియాస్లో ఉన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎటువంటి పనులు లేనప్పుడు ఈ బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. అదేవిధంగా occupation certificate అంటే మనం ఒక పర్టికులర్ యూనిట్ కనుక occupation certificate ఆ యూనిట్లో మన నివాస యోగ్యమైనది, ఆ యూనిట్ అనేది నివాస యోగ్యమైనది, దీంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, శానిటరీ కానివ్వండి ఎలక్ట్రికల్ అనేది ఉన్నాయి అని అంటూ కన్ఫర్మ్ చేసుకుంటూ occupation certificate ఇస్తారండి. ఇది రెండు కూడా గవర్నమెంట్ అథారిటీ ఇస్తారు. ఇప్పుడు మనకి బి బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ అన్నా కానీ occupation certificate అన్నా కానీ ఏంటో తెలిసింది. వాటి రెండింటి మధ్య డిఫరెన్స్, వాటి వాటి అవి ఎంత ముఖ్యమనే విషయం కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, మీరు నా ఈ ఛానల్ని subscribe చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. But don't forget to subscribe. Please subscribe my channel. Thank you. Thank you very much.